జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V105A జిల్లా VASAVI CLUB కాప్రా ఆధ్వర్యంలో సైన్స్ క్విజ్. V215A జిల్లా మొదటి మైక్రో క్యాబినెట్ సమావేశం సక్సెస్. V204A జిల్లా VASAVI CLUB అన్నపూర్ణ ఇస్సపాలెం ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో పండ్లు పంపిణీ. V204A జిల్లా VASAVI CLUB అన్నపూర్ణ ఇస్సపాలెం ఆధ్వర్యంలో వృద్ధులకు నిత్యావసరాల పంపిణీ. కోలాహలంగా V207A జిల్లా OPTS కార్యక్రమం. V216A జిల్లా పనసపుట్టు గ్రామంలో medical camp. District news. V105A జిల్లా VASAVI CLUB కాప్రా ఆధ్వర్యంలో సైన్స్ క్విజ్. V105A జిల్లా VASAVI CLUB కాప్రా ఆధ్వర్యంలో సైన్స్ డేను పురస్కరించుకొని సెయింట్ పాల్స్ హై స్కూల్లో విద్యార్థులకు క్విజ్ పోటీలు నిర్వహించింది. విద్యార్థుల్లో శాస్త్రీయ అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు క్లబ్ పిఎస్టీలు తెలిపారు. V215A జిల్లా మొదటి మైక్రో క్యాబినెట్ సమావేశం సక్సెస్.
పెట్టుకున్న న్యూటన్ కోసం చెప్పారు గ్రావిటీ. ఇప్పుడు సివి రామన్ ఇయర్ చెప్పారు. నేనేం అడిగాను? డేట్ ఆఫ్ బర్త్ అంటే డేట్, తేదీ. సరే పర్వాలేదు, చాలా సంతోషం మీరు ఆ మాత్రం చెప్పారు.
7th November.
అందరికి వినబడాలి కదా.
7th November 1880.
Group Newton కదా రాసుకున్నారమ్మా. ఓకే అమ్మా, చాలా సంతోషం. చూసారా మా అధ్యక్షులు వాళ్ళు వనిత ఫస్ట్ ప్రిఫరెన్స్ లేడీస్కే. అయితే నన్ను ప్రశ్న అడగమని అడిగాను, మీకు 10 మార్కులు ఇచ్చారు, మీరు రెండింటికి కూడా మంచి సమాధానం చెప్పారు. దీని తర్వాత మీరు అడుగుతారా? నేనే అడుగుతాను.
V215 జిల్లా మొదటి మైక్రో క్యాబినెట్ సమావేశం అమలాపురంలోని తటవర్తి ఫంక్షన్ హాల్లో కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా దర్శి శ్రీనివాస్ గుప్తా హాజరయ్యారు. సమావేశానికి గవర్నర్ ఎండూరి రాఘవ్ కుమారి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన గుడ్ స్టాండ్ క్లబ్లో మార్చి నెలాఖరులోగా నిలవడానికి అవసరమైన మార్గనిర్దేశం చేశారు. పూర్వ గవర్నర్లు కల్లకూరి ప్రవీణ్ కుమార్, బాలనాగు కాశీ విశ్వేశ్వరరావు పాల్గొన్నారు. గత 2 నెలలుగా జిల్లాలో నిర్వహించిన కార్యక్రమాలను గవర్నర్ వివరించారు. రెండో మైక్రో కేబినెట్ సమావేశం రాజమండ్రి రాక్ కపుల్స్ ఆధ్వర్యంలో గోదావరి నది బోట్లో నిర్వహిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా VASAVI CLUB నారీ శక్తి రాజమహేంద్రవరం పేరుతో కొత్త క్లబ్ను జోన్ చైర్పర్సన్ రాయపూడి నాగలక్ష్మి ప్రకటించారు. ఆలమూరు క్వీన్స్ ఆధ్వర్యంలో కొత్త ఈ క్లబ్ను ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. మరో 2 నూతన క్లబ్లను మార్చి 31 నాటికి ఏర్పాటు చేస్తామని రీజన్ చైర్మన్ నర్కిడిమల్లి వెంకట సుబ్బారావు తెలిపారు. ఈ సందర్భంగా దర్శి శ్రీనివాస్ గుప్తా, వైస్ గవర్నర్ తటవర్తి బంగారం వివాహ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు. V204A జిల్లా VASAVI CLUB అన్నపూర్ణ ఇస్సపాలెం ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో పండ్లు పంపిణీ. V204A జిల్లా VASAVI CLUB అన్నపూర్ణ ఇస్సపాలెం ఆధ్వర్యంలో నరసరావుపేట పట్టణంలో రైల్వే స్టేషన్ రోడ్డులోని వృద్ధాశ్రమంలో 12 రకాల సేంద్రియ పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి international chief administrative vice president Kanamallapudi Srinivasarao, ఆత్మీయ అతిథులుగా మునగాల చిరంజీవి, కాకుమాను శ్రీనివాసరావు, వెల్లంపల్లి కేశవరావు, చేకు వెంకటేశ్వరరావు, క్లబ్ అధ్యక్షులు పొట్టి వెంకటేశ్వరరావు, సెక్రటరీ పొట్టి అనిల్, ట్రెజరర్ జుజ్జూరు సాంబశివరావు, పూనూరి కృష్ణకుమారి తదితరులు పాల్గొన్నారు. V204A జిల్లా VASAVI CLUB అన్నపూర్ణ ఇస్సపాలెం ఆధ్వర్యంలో వృద్ధులకు నిత్యావసరాల పంపిణీ. V204A జిల్లా VASAVI CLUB అన్నపూర్ణ ఇస్సపాలెం ఆధ్వర్యంలో స్థానిక చిలకలూరిపేట రోడ్డులోని అమ్మా నాన్న ప్రేమాలయంలో వృద్ధులకు 5,000 రూపాయల విలువైన నిత్యావసరాలను పంపిణీ చేశారు. కేబినెట్ సెక్రటరీ పోతుగంటి వెంకట శివరామకృష్ణ ఇందుకు స్పాన్సర్ చేశారు. Governor Munagala Chiranjeevi, Vasavi club platinum president Mandava Venkataratnam, Vasavi club Annapurna Issapalem charter president Potti Venkateswararao, Amma Nanna Premalayam incharge Dhanunjaya పాల్గొన్నారు. కోలాహలంగా V207J జిల్లా ఓబీటీఎస్ కార్యక్రమం. V207J జిల్లా ఓబీటీఎస్ కార్యక్రమం ఉత్సాహపూరిత వాతావరణంలో ముగిసింది. గవర్నర్ గంగిశెట్టి కిరణ్ కుమార్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా international vice president multiple Potti Hanumantharao పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో డిస్టిక్ ఆఫీసర్లు, జిల్లా cabinet secretary Kaluva Nagendra Prasad, Surya Surendra, treasurer Gudipati Madhusudan, IEC officer Golla Varalakshmi, IPC officer Kandagantla Venkataramana, Garre Satyanarayana, Boggavarapu Harikrishna, Vemula Pichirao, Palavadi Anand Babu, region chairman Narayana Venkateswarlu, Sivapuram Dhanunjaya Gupta, Cheedella Lalashankar పాల్గొన్నారు.
V216A జిల్లా పనసపుట్టు గ్రామంలో మెడికల్ క్యాంప్. V216A జిల్లా Vasavi Club, Lions Club, Chemist and Druggist Association మరియు అలయన్స్ క్లబ్ సంయుక్తంగా మెడికల్ క్యాంపును పనసపుట్టు గ్రామంలో నిర్వహించాయి. ఈ క్యాంపులో 5 డాక్టర్లు పాల్గొన్నారు. చుట్టుపక్కల గ్రామాలకు చెందిన సుమారు 300 మందికి పరీక్షలు నిర్వహించారు. 5 లక్షల రూపాయల విలువైన మందులు ఉచితంగా అందజేశారు. VASAVI CLUB కూడా ఇందుకు కొంత ఆర్థిక సహాయం అందించింది. Doctor Sridharala Shyam Sundar, doctor M Rakesh, doctor Dinesh, doctor Gangadhar, doctor Putta Phanindra పాల్గొన్నారు. ఇంతటితో నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.